మెగాస్టార్ చిరంజీవి, కింగ్ నాగార్జున స్నేహానుబంధం గురించి తెలిసిందే. వీరి ఫ్రెండ్షిప్ వల్ల వీరి వారసుల్లో కూడా చక్కని స్నేహం కొనసాగుతోంది. ఆఫ్ స్క్రీన్ అనుబంధం ఆన్ స్క్రీన్ పై వెల్లివిరుస్తోందా? చిరంజీవి నాగార్జున కాంబోలో మల్టీస్టారర్ ఎప్పుడు తెరకెక్కుతుంది అనే ఆసక్తి సినీ ప్రియుల్లో నెలకొంది. చిరంజీవి నాగార్జునల స్నేహబంధం వెండితెరను పంచుకోబోతోందనే వార్త సంచలనంగా మారింది. అయితే హీరోలుగా కాదు, ఒకరు నిర్మాతగా మరొకరు హీరోగా. వివరాల్లోకి వెళ్తే చిరంజీవితో గాడ్ ఫాదర్ లాంటి భారీ మల్టీస్టారర్ రూపొందిస్తున్నాడు డైరెక్టర్ మోహన్ రాజా. తన నెక్స్ట్ ప్రాజెక్టుగా మరో మల్టీస్టారర్ కథని రెడీ చేసి చిరంజీవికి చెప్పారని తెలుస్తోంది. చిరంజీవి రామ్ చరణ్లతో మల్టీస్టారర్ గా ఈ చిత్రాన్ని ప్లాన్ చేశాడట మోహన్ రాజా. అయితే కథ బాగా నచ్చిందని చెబుతూ నాగార్జున, అఖిల్ నటిస్తే బాగుంటుందని సూచించారట చిరంజీవి. తాను నిర్మాతగా వ్యవహరిస్తానని కూడా మాటిచ్చారని తెలుస్తోంది. ఈ కథ విని నాగార్జున, అఖిల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టాక్. కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఈ చిత్రాన్ని చిరంజీవి నిర్మిస్తారని తెలుస్తోంది. త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందనే టాక్ వినిపిస్తోంది.